Suryapet జిల్లా హుజూర్నగర్ మండలం కరకైలాగూడెం గ్రామం ముక్తాల మేజర్ కాల్వగండి పనులను నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గండిపడిన స్థలాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. మూడు రోజుల్లో పనులను పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు.
తెలంగాణ ప్రజానికి తెలియ తెలుసుకున్నా నేను ఇప్పుడు ఇది నాది ఏడో టర్ము, ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఈసారి ఎంపీగా, ఇన్ని ముప్పై ఏళ్లుగా ప్రజాప్రతినిధి కొనసాగుతూ చాలా ప్రకృతి వైపరీత్యాలు చూశాము. కానీ ఇంత వేగవంతంగా ఈ స్థాయిలో స్పందించిన ఏ ప్రభుత్వం ముందు లేదు. ఈ ప్రభుత్వంలో వర్షాలు మొదలుపెట్టిన మొదటి గంట నుంచి ముఖ్యమంత్రి నుంచి ఉప ముఖ్యమంత్రి నుంచి మంత్రులందరూ కూడా నిరంతరం ప్రజల్లో నుంచి ముఖ్యమంత్రి revanth reddy గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానీ, మేము క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఆ గంట నుంచి ప్రజలతోనే మమేకమై ఉన్నాము. వారి రెడ్లకుంట మేజర్ ఆర్లగూడెం దగ్గర, ముక్త్యాల మేజర్ కరకాయలగూడెం దగ్గర ఇవి బ్రీచ్ అయినాయి. ఆ ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ బ్రీచ్ కావడం వల్ల కొన్ని లక్షల ఎకరాల మరి పంట నష్టం జరిగే ప్రమాదం ఉంది. అది అక్కడ పోయి కూర్చొని ఇలా అధికారులని, కాంట్రాక్టర్లని, మరి జిల్లా అధికారులు కూర్చోబెట్టి సమన్వయం చేసి వారం రోజులు అది పూర్తి చేయాలని చెప్పినాము. అదేవిధంగా రెడ్లకుంట మేజర్ కూడా అది ఆ ఆర్ల పని చేయాలి. ఇక్కడ మరి మూడు రోజుల్లో పని పూర్తి చేయాలని చెప్పి చెప్పినాం, వాళ్ళు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వరదల వల్ల జరిగిన నష్టం, ఈ భారీ వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని రైతులకి, ప్రజలకి, మరి అదేవిధంగా ప్రాణ నష్టమైన వాళ్ళకు కూడా చాలా అది చాలా అన్ఫార్చునేట్, దుఃఖమైన పరిస్థితి, వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియా ఇస్తున్నాము. అదేవిధంగా ఈ కాలువలు బ్రీచ్లు కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా ఇరిగేషన్ మంత్రిగా వార్ ఫుటింగ్లో పనులు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో.